ఇవాటి రోజున చంద్రబాబు నాయుడు గారు ఒక zero point eight five voting ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ తోటి ఎప్పుడైతే ఈయన వెళ్లాల్సిందే వాళ్ళతోటి మనము అని అనుకున్నారో అప్పుడు ప్రజలకి అర్థమైంది ఏంటి అని చెప్పంటే, వాళ్ళ పేర్లు చెప్పి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అధికారులను కానివ్వండి, లేకపోతే ఏమన్నా ఎలక్షన్ కమిషన్ కానీ వీళ్ళ మీద ఒత్తిళ్లు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది అని అప్పుడే చాలామంది ప్రజల్లో కొంతమంది మాట్లాడటం కూడా జరిగింది. అదే ఇవాళ జరుగుతోందా అనేటువంటిది కూడా ఉంది. ఇంకొక విషయం చెప్పాలి, ఇవాళ రోజున మన నరేంద్ర మోడీ గారు వచ్చారు, అమిత్ షా గారు కూడా వచ్చారు. కానీ నిన్న నరేంద్ర మోడీ గారు మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత నిన్న నరేంద్ర మోడీ గారు మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి యొక్క పద్ధతి కనుక చూసినట్లయితే ఏ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారో కూడా అర్థం కావట్లేదు. ఇవాళ ఒక్కటి మాత్రం నిజం, ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి అనేటువంటిది ఏదీ లేదు, ఒకటే ఉన్నది, అదల్లా కూడా చంద్రబాబు గారి యొక్క కూటమి. అది ఏంటి అంటే పురంధరేశ్వరి గారు కానివ్వండి, కానివ్వండి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వీళ్ళిద్దరూ కూడా చంద్రబాబు గారు ఇచ్చేటువంటి స్క్రిప్ట్.